హాయ్ అండి, ఇది ఒక రీసేల్ ప్లాట్ అండి. ఇది వచ్చేసి గన్నవరానికి నియర్గా వెస్ట్ బైపాస్ ఏదైతే వెళ్తుందో జస్ట్ ఒక 300 మీటర్స్లో వెస్ట్ బైపాస్ అండి. ప్లాట్ కూడా వెస్ట్ ప్లాటేనండి. మీకు రీసేల్లో ఉంది. కరెక్ట్గా మీకు కావాల్సిన వారు సంప్రదించవచ్చు. చాలా తక్కువ ప్రైస్ చెప్తున్నారండి. కరెక్ట్గా 12,500 గజం చెప్తున్నారు. కావాల్సిన వారు సంప్రదించవచ్చు. ఆ వెస్ట్ బైపాస్ స్ట్రైట్గా కనపడుతుంది చూసారు, వాటర్ ట్యాంక్ పైన చిన్న చిన్న వెహికల్స్ కూడా వెళ్తూ కనపడుతుంటాయి చూడండి. చాలా దగ్గరండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఆయనకి అత్యవసరం ఉండి అమౌంట్ అనేది కావాల్సి వచ్చి ప్లాట్ అమ్ముకుంటున్నారు. గత స్టార్టింగ్లో కొన్నారండి ఆయన, ఇప్పుడు అమ్మటం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కాల్ చేయండి, సైట్ చూపిస్తాము. నచ్చితే కనుక మీరు తీసుకోవచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. 133 గజాలండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తీసుకుంటే మంచి ప్లాట్ అవుతుంది. రాబోయే ఒక 5 ఏళ్ళు కనుక దాన్ని వదిలేసినట్లయితే మంచి ప్లేస్ అవుతుంది. ఇది కూడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఆల్రెడీ దాంట్లో సిమెంట్ రోడ్స్, పార్క్ అన్నీ ఉన్నాయి. బట్ కాదు ఓల్డ్ వెంచరు. మీకు నియర్ వెస్ట్ బైపాస్ వస్తుంది. గన్నవరం దగ్గర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. 5 కిలోమీటర్ ఇటు నున్న వెళ్ళొచ్చు, సూరంపల్లి వెళ్ళొచ్చు, ముస్తాబాద్ వెళ్ళొచ్చు, గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు, నూజివీడుకి వెళ్ళొచ్చు, తర్వాత ఆగిరిపల్లికి కూడా వెళ్ళొచ్చు. అన్ని రూట్లు బాగా రవాణా సౌకర్యం కలిగిన ప్రాజెక్ట్ అండి. ఈరోజు మీరు చూసి ఎలా ఉందనుకోకాకండి, 100% ఇది తీసుకున్నట్లయితే కనుక మీకు మంచి ఇన్కమ్ రాబడి ఉంటుంది. ఆయన కూడా ఒక 5 ఇయర్స్ కనుక వెయిట్ చేసినట్టయితే మంచి ఇన్కమ్ వస్తుంది. బట్ ఆయనకి అత్యవసర అవసరం ఇప్పుడు మరి అప్పుడు కొనుక్కున్నారు కాబట్టి ఇప్పుడు అవసరాన్ని తగ్గట్టు అమ్ముకోవాలి కాబట్టి ల్యాండ్ అనేది అంతే కాబట్టి మీరు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు తక్కువ ప్రైస్కే వస్తుంది కాబట్టి చక్కగా మీరు కొనుక్కున్నట్టయితే మీకు 100% మీ పిల్లలకి మంచి భవిష్యత్తు, చిన్నపిల్లలు ఉంటే కనుక భవిష్యత్తు ఉంటుంది, పెద్దవాళ్ళకైతే రిటైర్మెంట్గా ఉంటుంది. ఒకసారి ఆలోచించి మీ వీడియో చూడంగానే మా డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you అండి, thank you very much. Please like, subscribe. ఇది ఎంత ఇదిగా ఎందుకు చెప్తున్నామంటేనండి, చాలా మంచి ఏరియా అవుతుంది. వెస్ట్ బైపాస్కి నియర్గా ఉన్నాయి. ఇంకా వెస్ట్ బైపాస్ అనేది టోటల్గా వదలలేదు, వదులుతారు. వదిలిన తర్వాత ఇది మంచి రేట్ వస్తుంది. చుట్టుపక్కల కూడా అన్ని ఆఫీసులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది ఆగిరిపల్లి, నూజివీడు, ఇటు నున్న అన్నిటికి కూడా ఇది NH 16 హైవేనండి. ఇటు హైదరాబాద్కి వెళ్ళాలన్నా, కలకత్తాకి వెళ్ళాలన్నా, చెన్నైకి వెళ్ళాలన్నా, గుంటూరుకి వెళ్ళాలన్నా, రాజధానికి వెళ్ళాలన్నా అన్నిటికీ మంచి వెస్ట్ బైపాస్ అనేది మంచిదండి. దగ్గరగా ఉంది కాబట్టి ఇది మంచి రేట్ వస్తుంది. మీరు ఆలోచించకుండా 12,500 గజం చెప్తున్నాము. మీరు కూర్చొని ఏదన్నా మాట్లాడి ఒకసారి సైట్ చూసి మాట్లాడితే కనుక మీకు తగ్గించిస్తాము. ఇది మంచి మనకి ఇన్కమ్ వస్తుంది కాబట్టి మీరు చూసి కొనుక్కోవడానికి ప్రయత్నించండి. Don't miss it అండి. ఇది ఒక అవకాశం లెక్కే. ఎందుకంటే ఆ ఏరియాలో దగ్గర దగ్గర 22,000, 20,000 కూడా అమ్ముతున్నారు, 18,000 కూడా అమ్ముతున్నారు. అన్ని విధాలుగా అన్ని రేట్లు ఉన్నాయి. బట్ ఇది మనకి వెంచరు, ఉడాప్రూవ్ లేఅవుట్, ఇలాంటి ప్రాజెక్టులు దొరకవు. ఆలోచించి ఈ వీడియో అంతా ఫుల్గా విని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా కావాల్సిన వారికి షేర్ చేయండి. అలాగే లైక్ చేస్తే ఏంటంటే మీరు నెక్స్ట్ వీడియోకి ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి కావాల్సిన వాళ్ళు కూడా ఈ ప్లాట్ చూసుకొని నచ్చితే కనుక నాకు కాల్ చేస్తారు, వాళ్ళకి మేము చూపిస్తాము. ఇది దీంట్లో వచ్చేసేసి మీకు 30, 133 గజాలు, 40, 33, 30 కొలత, 40-30 కొలతతో ఉంది. మీరు సిమెంట్ రోడ్లు వేసి ఉన్నాయి. బట్ ఒక 3-4 ఏళ్ళు 5 ఏళ్ళు అలా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంచితే కనుక 100% మంచి రేటు వస్తుంది. చక్కగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కొనుక్కునే విధంగా ఉంది కాబట్టి చక్కగా మీరు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీకు మళ్ళీ రీసేల్ కావాలన్నా మనం చేసి పెడదాము. మీకు బ్యాంక్ అప్రూవల్ కూడా ఆల్మోస్ట్ వస్తుంది. అవకాశం ఉన్న వాళ్ళు వదలొద్దు. ఇది మేము ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళు ఒకప్పుడు తక్కువ రేట్లో కొనుక్కున్నారు కాబట్టి ఇవాళ మంచి రేటుకి అమ్ముకుంటున్నారు. అందుకనే మీరు కూడా కావాల్సిన వారు సంప్రదించండి. Please like, share, comment.